ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం అత్యంత వైభవంగా పండగలు జరుపుకుంటున్నాం కానీ మన తోటి ఉద్యోగస్తులు ఇట్లా ఉన్నారే అని చాలామంది బాధపడుతున్నారు. ఏంటంటే తెలంగాణలో జర్నలిస్టుల అరెస్ట్ అని విన్న అప్పటి నుంచి పండగ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్న నాకు చాలా కొంచెం ఇది కలిగిందనమాట, బాధ కలిగింది. అరే ఏంటా అని. ఏంటంటే ప్రజాస్వామ్యంలో కొంతమంది మాట్లాడే మాటలు పాలకపక్షానికి నచ్చచ్చు, లేదా ప్రతిపక్షాలకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. పాలకపక్షాలైనా ప్రతిపక్షాలైనా అంత మాత్రాన వాళ్ళ మీద కొరడా జులిపించేంత అవసరం ఉంటుందా లేదా, ఎందుకనేది విషయం ఏంటి అనేది నాకైతే తెలియదు. కానీ బాధ కలిగిన అంశము, ప్రతి ఒక్కరికి వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చే హక్కు మనకి ప్రజాస్వామ్యంలో ఉంది. అవి నిజాలా కాదా అనేది నిదానంగా నిర్ధారించుకోవాలి తప్ప మరి అది కొంచెం చూస్తున్న వార్తలను బట్టి బాధ కలిగించిన అంశమే. విషయం ఏంటి అనేది తెలియదు కానీ అది మాత్రము కొంచెం బాధ కలిగించిన అంశం. పండగల సమయంలో అయ్యో ఇలా జరిగింది ఏంటా, మనది ప్రజాస్వామ్య దేశం కదా, వాళ్ళకి సంబంధించిన ప్రొఫెషన్లో వాళ్ళు ఉన్నారు కదా, సడన్గా ఇలాగా జరిగింది ఏంటి అనేది అందరికీ మాకు అర్థం కాలేదనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా పాలకపక్షాలు కూడా ఈ కొరడా జులిపించడం అనేది అసాంఘిక శక్తుల మీద, అరాచక శక్తుల మీద జులిపిస్తే బాగుంటుంది. కానీ ఒక ప్రొఫెషన్లో తమదైన ప్రొఫెషన్లో సాగుతున్న వాళ్ళ మీద ఇట్లా చేయటం కరెక్టా కాదా అనేది కేవలం ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇది కేవలం నా వ్యక్తిగత ఒపీనియన్ మాత్రమే, అందరికీ ఇలాంటి ఒపీనియన్ ఉండాలని అనుకోవట్లేదు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా విమర్శ చేసినా అది దాంట్లో లోతుపాతు తెలుసుకునే ప్రయత్నం చేసి చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో కానీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా సామాన్య జీవితాలు గడిపే వాళ్ళని విపరీతంగా ట్రీట్ చేసేంత అవసరం ఉండదేమో అని నా వ్యక్తిగత ఒపీనియన్. ఎందుకంటే ఛానల్స్ అనేవి ఎప్పుడూ కూడా మితిమీరిన వార్తలు వేగా నేను వినలేదు. అంటే ఫేక్ వార్తలు అనేవి ఛానల్స్ మన తెలుగు మీడియాలో అయితే లేదు నాకు తెలిసినంత వరకు. వాళ్ళు నియమ నిబంధనలకు లోబడే పనిచేస్తూ ఉంటారనేది నాకు కూడా ఐడియా ఉంది. నియమ నిబంధనలు అతిక్రమిస్తే వాళ్ళకే కాకుండా, ఉద్యోగస్తులకే కాకుండా యాజమాన్యానికి కూడా ఇబ్బంది అనే విషయం అందరూ గుర్తుంచుకుని వర్క్ చేస్తారని నాకు వ్యక్తిగతంగా తెలుసు అనమాట. మరి ఇట్లాంటప్పుడు ఏం జరిగిందో ఏంటో కానీ తెలియదు. కానీ ఈ మధ్యాహ్నం నుంచి కూడా అయ్యో అరే ఇలా జరిగిందా, ఇలా జరిగింది ఏంటి అని పలు రకాలుగా ఇందాకని వరకు చూస్తూనే కూర్చున్నాను. ఏది ఏమైనప్పటికీ నిజానిజాలు.